Hi hello guys, welcome back to my channel soldier wife Tulasi. కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు కదా, ఈ సామెత మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ విషయం ఎందుకన్నానో వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే తెలుస్తుంది. ఈ shimla వచ్చి మేము 15 డేస్ అవుతుంది. 15 డేస్లో స్కూల్లో anual function ఉంది 25th అని చెప్పారు. సరేలే అని చెప్పి ఆల్రెడీ అక్కడ పిల్లల్ని అయితే డాన్స్ ప్రాక్టీస్ అయితే చేయిస్తున్నారంట. అలాగే జోష్ని దాన్విని కూడా సెలెక్ట్ చేశారు. ప్రాక్టీస్కి తక్కువ టైం ఉంది కదా, ఎలా వేస్తారో అనుకున్నాము. కానీ స్టేజ్ దగ్గరికి వెళ్ళి పర్ఫార్మెన్స్ చూసేటప్పుడు అయితే నిజంగా చాలా చాలా బాగా చేశారు. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. నేను ఒక్కదాన్నే కాదండి, ప్రతి పేరెంటు వాళ్ళ పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే అసలు ఎంత మురిసిపోతున్నారంటే కెమెరాలతో క్యాప్చర్ చేసుకొని ఆ వీడియోస్ అందరూ, ఒక్కరు కాదు మొత్తం అందరూ వీడియోస్ తీస్తూనే ఉన్నారు. ఒక పక్క డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది, పర్ఫార్మెన్స్ స్టేజ్ మీద జరుగుతున్నప్పటికీ ఇక్కడ పిల్లలు కూడా జోరుగా హుషారుగా చాలా చాలా బాగా చేస్తున్నారు. చాలా ఎంజాయ్ చేశారనమాట. చదువుతో పాటు పిల్లలు అందరికీ అన్ని యాక్టివిటీస్లోని ఉంచాలండి. ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉంటుందో మనకు తెలియదు కదా. నేనైతే యాన్యువల్ ఫంక్షన్కి అటెండ్ అయ్యాం. చాలా చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే మాత్రం. డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ చేయించారనమాట పర్ఫార్మెన్సెస్. ఇవన్నీ వీడియోస్ వస్తాయి, కావాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని subscribe చేసుకొని పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే like, share and subscribe. Bye guys.